హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, కాకినాడలో పార్సిల్లో బాంబ్, ఐదుగురికి తీవ్ర గాయాలు, పరిస్థితి విషమం. అసలు ఏం జరిగింది అన్న పూర్తి విషయాలు తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదే విధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదే విధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. కాకినాడ వార్ప్ రోడ్డు ఏరియా ట్రాన్స్పోర్ట్ కంపెనీలోని పేలుడు సంభవించింది. ఈ ప్రమాదంలో ఐదుగురికి తీవ్ర గాయాలయ్యాయి. గాయపడిన వారిని కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కాకినాడ వార్ప్ రోడ్లు గల జై బాలాజీ ట్రాన్స్పోర్ట్లు ఘటన చోటు చేసుకుంది. అయితే ట్రాన్స్పోర్ట్ లో వస్తున్న సామాగ్రి దింపుతున్న సమయంలో అందులో పనిచేస్తున్న వాళ్ళు వస్తువులు దింపుతుండగా పేలుడు జరిగినట్లు సమాచారం. దీపావళి సామాన్లు లారీపై నుంచి కిందకి వేయడంతో ఒక్కసారిగా దీపావళి సామాగ్రి బ్యాగ్ నుంచి బ్లాస్ట్ జరిగింది. హమాలీలో ఇద్దరుకు తీవ్ర గాయాలయ్యాయి, మరో ముగ్గురికి స్వల్ప గాయాలయ్యాయి. ప్రమాదంపై సమాచారం అందుకున్న స్థానిక ఎస్పీ బిందు మాధవ్, అలాగే ఎస్డిపిఓ దేవరాజ్ పటేల్, స్థానిక సిఐలు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. అనంతరం ప్రమాదం జరిగిన ప్రాంతాన్ని పరిశీలించారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు. పేలుడు గల కారణాలు తెలియాల్సి ఉంది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.